హాయ్ అండి, నమస్తే. నేను స్వర్ణ. ఇంట్లో తీసిన వెన్నపూసతోటి నెయ్యి చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. నేను ఒక నెల నుంచి పాల మీద మీగడ తీసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేశానండి. ఇప్పుడు ఈ వెన్నపూస ఎంత ఉందో చూడండి, 1300 గ్రామ్స్ ఉంది. ఇప్పుడు ఈ వెన్నపూసని మిక్సీ జార్లో వేసి కూలింగ్ వాటర్ పోసుకుని 2-3 ఐస్ క్యూబ్స్ వేసి మిక్సీ పట్టుకుంటే వెన్నపూస చాలా తొందరగా అవుతుందండి. నార్మల్ వాటర్ పోస్తే కాస్త లేట్ అవుతుంది, అందుకనే కూలింగ్ వాటర్ పోసుకునే చేసుకోండి. చూడండి, 1 మినిట్లోనే మనం ఇలా సింపుల్గా వెన్నపూస రెడీ చేసుకోవచ్చు. ఈ వెన్నపూసని గరిటెతో కంటే కూడా చేత్తోనే పట్టుకుంటే ఆ ఫీలే వేరుంటుందండి. ఇలా ఈ ఉన్న మజ్జిగంతా పిండేసేసి ఇలా పెద్ద పెద్ద లడ్డూలు చేసుకుని గిన్నెలో కాస్త నీళ్లు పోసుకుని 2-3 సార్లు ఈ వెన్నపూసని శుభ్రంగా కడుక్కోవాలండి. ఎందుకంటే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటాం కదా, లైట్గా కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది. నేనైతే గేదె పాలే వాడతానండి. ప్యాకెట్ పాలతో కూడా చేసుకోవచ్చు, ఫుల్ క్రీమ్ పాలు ఉంటాయి కదా, వాటితో కూడా మీగడ తీసి స్టోర్ చేసుకుని ఇలా చేసుకోవచ్చండి. నాకైతే ఇంత వచ్చిందండి. ఇప్పుడు బాండీలో వేసుకుని స్టవ్ మీడియంలో పెట్టుకుని ఈ నెయ్యి కాచుకోవాలండి. చూడండి, ఒక 2 మినిట్స్ తర్వాత ఇలా పొంగు వస్తుంది. ఇలా అంతా కలుపుతూ ఉండాలి. స్టవ్ మీడియంలో పెట్టుకుని కలుపుతూ ఉండాలండి. హైలో పెట్టేస్తే కింద బాగా అడుగంటేస్తూ ఉంటుంది. చూడండి, 15 నిమిషాలకి నాకు ఇలా నెయ్యి సపరేట్ అయ్యింది. ఇది ఇంకా కాస్త కాగితే బాగుంటుందండి. చూడండి, ఇట్లా లైట్ గోల్డ్ కలర్ వస్తే బాగుంటుంది. ఇప్పుడు ఈ నెయ్యిలో కరివేపాకైనా వేసుకోవచ్చు. నేనైతే తమలపాకు వేస్తున్నానండి. తమలపాకు వేస్తే టేస్ట్ కానీ స్మెల్ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసారా, గోల్డ్ కలర్లో వచ్చింది, లైట్ గోల్డ్ కలర్ ఉంది. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి, ఎందుకంటే ఇంకా కలర్ మారితే బాగోదండి నెయ్యి. ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసుకుని స్టోర్ చేసుకోవటమేనండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.